నిజామాబాద్ లో జరిగిన కానిస్టేబుల్ హత్యని పోలీస్ శాఖ సీరియస్ గా తీసుకుంది ప్రత్యేక టీమ్స్ ని ఫామ్ చేసి నిందితుడి కోసం గాలిస్తోంది కానిస్టేబుల్ హత్యపై నిజామాబాద్ సిపి కీలక కామెంట్స్ చేశారు నిజామాబాద్ జిల్లాలో దారుణం జరిగింది నిజామాబాద్ వినాయక్ నగర్ లో కానిస్టేబుల్ ప్రమోద్ హత్యకు గురయ్యాడు వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న నిందితుడు రియాజ్ ను అదుపులోకి తీసుకుని బైక్ పై స్టేషన్ కు తరలిస్తున్న క్రమంలో కానిస్టేబుల్ ప్రమోద్ పై కత్తితో దాడి చేశాడు నిందితుడు ఘటనలో తీవ్ర గాయాల పాలైన కానిస్టేబుల్ చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు అనంతరం నిందితుడు రియాజ్ పారిపోయాడు ఘటనపై రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి సీరియస్ అయ్యారు కానిస్టేబుల్ మృతి పట్ల డీజీపీ శివధర్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు డీజీపీ ఆదేశాలతో ఎనిమిది ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిందితుడి కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు విషయం ఏంటంటే అక్కడ అంత గొడవ జరుగుతున్నా లేదంటే రక్తంతో ఉంటే హెల్ప్ కోసం మిగతా వాళ్ళని అడుగుతుంటే కూడా ఆటోలు కూడా ఆకుండా వెళ్ళిపోతున్న సిచ్యువేషన్లో ఉంది పోలీస్ నుంచి అందరికీ ఒక విజ్ఞప్తి అనుకోండి మనం ఎటువంటి సొసైటీలో ఉంటున్నాము ఒకవేళ ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే మనం హెల్ప్ చేయాల్సింది పోయి సీసీఎస్ కానిస్టేబుల్ మృతితో తమ కుటుంబ సభ్యుని కోల్పోయామన్న సిపి సాయి చైతన్య వారి కుటుంబానికి ప్రభుత్వం తరపున రావాల్సిన బెనిఫిట్స్ అన్ని అందిస్తామని అలాగే డిపార్ట్మెంట్ తరపున ఆదుకుంటామని అండగా ఉంటామని హామీ ఇచ్చారు